ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. యెషయా గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనములో ఈ మాటలు దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని నామము ఘనమైనదని మన యొక్క వ్యక్తిగత జీవితంలో మనము ఎప్పుడైతే మనము జ్ఞాపకమునకు తెచ్చుకునే వారంగా ఉంటామో, శత్రువు యొక్క బలమంతటిపై మనకు అత్యధిక విజయాన్ని దేవుడు అనుగ్రహించడమే కాకుండా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునేవాడుగా ఉంటాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 9వ వచనములో దేవుని వాక్యం సెలవిస్తుంది, మిమ్మను బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశములో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలెను. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షింపబడుదురు. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, నీవు నేను మనమందరం దేవునికి జ్ఞాపకమునకు రావాలి అంటే మనకు దేవుడు అనుగ్రహించిన సువార్త అనే బూర, ప్రార్థన అనే బూర, ఆరాధన అనే బూర, మంచి కార్యములనే బూరలు మనం ఊదేటువంటి వారంగా ఉండాలి. మరి బూర ఊదని యెడల యుద్ధమునకు ఎవడు సిద్ధపడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, మరి దేవుడు మనకు అనుగ్రహించిన తలాంతులను అనేటువంటి బూరను మనం ఊదగలుగుతున్నామా? మనం దేవుని యొక్క దృష్టిలో మనం జ్ఞాపకమునకు తీసుకొని రాబడుతున్నామా? కానీ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి విడుదల పొందినప్పటికీ వారి జీవితంలో సంఖ్యాకాండము 11వ అధ్యాయం 5వ వచనములో, ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను ఇశ్రాయేలు ప్రజలు దేవుని సన్నిధిలో సనిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము రక్షణ పొందినప్పటికీ, మారు మనసు పొందినప్పటికీ తిరిగి ఐగుప్తు యొక్క ఆశలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము ఎంతగానో నష్టపోయేటువంటి వారంగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారు కేవలం భౌతికమైనటువంటి ఆ యొక్క విధానంలోనే దేవుణ్ణి వెంబడిస్తున్నారు, కానీ ఆధ్యాత్మిక లోతుల్లోనికి వెళ్ళడం లేదు. మన యొక్క జీవితంలో ఇలాగుంటే మనం ఎంతో ఆత్మీయంగా నష్టపోయే వారంగా ఉంటామని దేవుడి మాటలు తెలియజేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 39వ వచనంలో, కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును యెహోవాయే దేవుడనియు మరి యొక్క దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని ఇశ్రాయేలుకు దేవుడు ఖచ్చితంగా సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన నీ జీవితంలో ఎరిగి ఉంటున్నావా? అలాగైతే నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. అలాగన ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక.